Vasu Talks ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనం విద్యార్థులతో మాట్లాడుతున్నప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ఒక మోటివేషనల్గా ఏదైనా ఒక మీటింగ్లో మంచి సందేశాన్ని ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు కానీ ఎక్కువ మంది చెప్పే వాక్యం ఏంటంటే కృషితో నాస్తి దుర్భిక్షం. ఈ యొక్క వాక్యం దాని యొక్క పూర్తి స్వభావం ఏంటి, అన్ని పాదాలు కూడా పూర్తిగా ఆ శ్లోకాన్ని తెలియ ఇప్పుడు నేను మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నా ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా గొప్ప సంస్కృత subhashitam అన్నమాట. subhashitam మంచి మాట. ఏంటది? కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహో నాస్తి నాస్తి జాగ్ జాగృతో భయం. ఏంటి దీంట్లో? కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి అంటే ప్రయత్నం. ప్రయత్నం గనక మనం చేసినట్లయితే ఏదైనా సరే మరి సానుకూల పడు పడుతుంది అన్నమాట. అంటే ఏంటి, ఏ మనం ఏ పనైతే అనుకుంటామో అది సాధన చేస్తే అది చక్కగా సుసాధ్యం అవుతుంది. అదే కదా చెప్తారు మనకి, తినక తినక వేము తీయనుండు అనేటువంటి పద్యం మనందరూ వినే ఉంటాం. అనగననగ రాగమతి శైలుచునుండు, తినక తినక వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన. అంటే సాధన చేస్తే ఏ పనైనా సరే ఈ భూలోకంలో సాధ్యం కాదు అనేదంటూ ఏది ఉండదు. కృషితో నాస్తి దుర్భిక్షం, అలాగే జపతో నాస్తి పాతకం. పాతకం అంటే ఏంటో తెలుసా? పాపం. ఒక పాపం కాదు, వంద పాపాలు కలిస్తే ఒక పాతకం అనమాట. అటువంటి పాతకం కూడా జపతో నాస్తి, జపతః నాస్తి, జపం వలన పోతుంది. అంటే మనం చక్కగా భగవంతుణ్ణి బాగా మనస్ఫూర్తిగా స్మరిస్తే, ఒక మంత్రాన్ని పట్టుకుని జపం చేస్తే ఎంతటి గొప్ప పాతకం అంటే ఎన్ని పాపాలైనా పోతాయంటున్నాడు. అలాగే మౌనేన కలహో నాస్తి. కలహం అంటే ఏమిటి? గొడవ, తగాదా, కాంట్రవర్సీ అనమాట. రకరకాల గొడవలు జరుగుతూ ఉంటాయి మనం బయటకు వెళ్ళి వస్తున్నప్పుడు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతో కానీ, అన్నదమ్ములతో కానీ, ఇలా అనేక రకాల మరి వివాదాలు వస్తూ ఉంటాయి. అలాంటి వివాదం వచ్చినప్పుడుట దాన్ని పెంచకూడదు. మౌనేనా, మౌనం వలన మాత్రమే ఆ గొడవలన్నీ కూడా సమసిపోతాయి అని చెప్తున్నాడు. నాస్తి జాగరతో భయం.
అంటే ఏంటి? మనం చక్కగా ఆ, జాగ్రత్తతో గనక ఉన్నట్లయితే, జాగ్రత్తగా ఉన్నట్లయితే భయం అనేది ఉండదు. పరీక్షలు ఉన్నాయండి, అబ్బో ఎంత కష్టమో అని అనుకున్నామనుకో, మనకి ఇంకా భయం వేస్తుంది. మన మనసంతా కూడా ఆ, టెన్షన్. ఆ టెన్షన్ వల్ల మనం ఏం పరీక్ష రాస్తున్నామో ఏంటో కూడా అర్థం కాదు. అలాగే ఆ, ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా ఉన్నట్లయితే, ఎప్పుడు చదువుకోవాలో అప్పుడు మనం బాగా చదువుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి భయం ఎందుకు వేస్తుంది? అలాగా జాగ్రత్త వహిస్తే భయం అనేదే ఉండదు అని ఈ శ్లోకం యొక్క ఆ, పూర్తి స్వరూపం అన్నమాట. Thank you.